భర్త భార్యను ఎప్పుడు తాకాలి? వివాహాది మంత్రాల ప్రకారము, సామాజిక ధర్మం ప్రకారము భార్యకు ముందు కడుపు నిండా తిండి పెట్టాలి. అలాగే కప్పుకోవటానికి, సిగ్గును దాచుకోవటానికి బట్టలు ఇవ్వాలి. అన్ని వైపుల నుంచి రక్షణ, భద్రత కల్పించాలి. ఆ తర్వాతే స్త్రీని తాకాలి. అట్టివాడే స్త్రీకి అత్యంత దగ్గరగా వెళ్ళడానికి అర్హుడు. ధన త్రయోదశి రోజు బంగారం కొంటే లక్ష్మికి ఆహ్వానమా? అవును, ఈ పండగ రోజు మహిళలు బంగారం కొనటానికి చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. మహిళలకి ముఖ్యంగా కావాల్సింది మూడే మూడు. అవి ఏమిటంటే, ఒకటి చీరలు, రెండు నగలు, తర్వాత భర్త. ఏది ఏమైనా ఈ రోజున ఎవరికి ఉన్నంతలో వారు బంగారం కొనుక్కుంటారు. ఎవరికైనా ఇంటి ఇల్లాలు కలకలలాడుతూ సంతోషంగా ఉండటమేగా కావాల్సింది. అష్టైశ్వర్యాల పండగ అక్షయ తృతీయ. ఈరోజే శ్రీ మహాలక్ష్మి పాలకడలి నుంచి ఉద్భవించింది. పాండవులు అక్షయ పాత్రను పొందిన రోజు కూడా. శ్రీకృష్ణుడు కుచేలునికి బంగారు పట్టణాన్ని ఇచ్చిన రోజు కూడా. అందుకే ఈరోజు బంగారాన్ని కొనడానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ధన్ తేరస్ అనే పేరుతో ఉత్తరాదిన బాగా ప్రాచుర్యం పొందిన ఈ పండగ. ఈ పండగ రోజున బంగారాన్ని కొనడం శుభమని భావిస్తూ ఉంటారు. ఈ రోజు కంటే ఏడాది పొడుగునా బంగారం కొనే ఆర్థిక స్థితి శ్రీ మహాలక్ష్మి ఇస్తుందని నమ్మకం కూడా. పురాణ ఆధారాలు కూడా ఉన్నాయి.